దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు. నా పేరు హెప్సిబా సౌందర్య, నా భర్త పేరు పిఎం రవికుమార్. మాకు 1999లో మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన 1.5 సంవత్సరానికి నా భర్తకి ప్యాంక్రియాటైటిస్ అనే వ్యాధి రావడం జరిగింది. అంటే గ్యాల్ బ్లాడర్లో స్టోన్ పోయి ప్యాంక్రియాస్లో ఇరుక్కొని దానివల్ల ఇన్ఫెక్షన్, క్లోమము అంటారు చూడండి, దానికి ఇన్ఫెక్షన్ అయింది. అప్పుడు ఆ టైంలో నేను చిన్నదాన్ని, అంటే మ్యారేజ్ అయిన కొత్త కొత్తలోనే నేను ఇది ఇన్సిడెంట్ మాకు ఎదురు కావడం జరిగింది. అయితే ఆ టైంలో కడుపు నొప్పి విపరీతంగా రావడంతో ఇక్కడ గంగారామారావు హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. ఆయన 50-50% ఛాన్సెస్ ఉన్నాయి, బ్రతకటానికి కొంచెం కష్టమే అని చెప్పడం జరిగింది. అక్కడి నుంచి కర్నూలుకు తీసుకుని వెళ్ళారు. అక్కడి నుంచి అక్కడ కూడా మాకు చేత కాదు అని చెప్పినప్పుడు హైదరాబాద్కు తీసుకుని వెళ్ళారు. హైదరాబాద్కు వెళ్ళినప్పుడు అక్కడ నాగేశ్వర గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ ఉన్నాడు. ఆయన పొద్దున 3000 ఇంజక్షను, మధ్యాహ్నం 3000 ఇంజక్షను, అలాగా రాత్రి 3000 ఇంజక్షన్ అలా ఇచ్చి అస్సలు బాడీని చాలా స్పాయిల్ చేశారు పాస్టర్ గారి బాడీని. అక్కడ నేను, మా మామ నాకు చాలా తోడుగా ఉన్నాడు. అసలు నేను ఒక్కదాన్నిగా ఎట్లా పోరాడానో అలాగే మా మామ కూడా నాకు తోడుగా ఉండి అట్లా చాలా పోరాడాడు. ఆ టైంలో నాకు అసలు ఏం తెలియదు, ఒకే మూడే మూడు చీరలు తీసుకుని వెళ్ళాడని నేను కూడా ఒక పిచ్చిదాన్ని మా తయారైపోయాను. అంటే నాకు అసలు అంత ధ్యాస ఏం లేదు చూడండి అక్కడ. అయితే నా భర్తనైతే మాత్రం నేను చాలా బాగా చూసుకున్నాను. మా ఇంట్లో నేను చిన్నదాన్ని, ఆరో దాన్ని, చాలా మొండిదాన్ని, చాలా గోముగా పెరిగాను. అయితే ఈ ఇన్సిడెంట్ నాకు ఎదురైంది. అయితే నేను ఎప్పుడు కూడా నా యాత్రా జీవితంలో, మా మ్యారేజ్ అయిన తర్వాత జరిగినటువంటి యాత్రా జీవితంలో జరిగిన సందర్భాలలో ఎప్పటి కూడా, ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కానీ నా భర్తను ఒక్క పల్లెత్తు మాట, వ్యసనపరితమైనటువంటి మాట నేను అనలేదు. చూడండి, దేవుడు మరి ఆయన 4 సంవత్సరాలు భార్య కోసం ప్రార్థన చేశాడు, మరి నేను దొరికాను. మ్యారేజ్ అయిన తర్వాత ఈ ఇన్సిడెంట్ జరిగింది. జరిగిన తర్వాత చూడండి, అక్కడి నుంచి ఆయన సుమారుగా మేము సంవత్సరము హాస్పిటల్లో ఉన్నాం. మా పక్కన బెడ్లన్నీ కూడా డిశ్చార్జ్ అవుతున్నాయి, కానీ మేము మాత్రం డిశ్చార్జ్ కాలేదు. మా సంసారం అంతా కూడా ఆ యొక్క హాస్పిటల్లోనే సాగడం జరిగింది. చూడండి, సేవ్ మా ఆయనకి నేను సమస్తము A to Z నేను పరిచర్య చేయడం జరిగింది. అది గమనించినటువంటి ఒక డాక్టరు, సీనియర్ మోస్ట్ డాక్టరు, ఆయన రావు ఏదో పేరుంది, ఆ రావు అన్నాడు, ఉదయాన్నే 7 గంటలకి ఆయన వస్తాడు. వచ్చి చెకప్కి వచ్చినప్పుడు ఆయన నన్ను పరిశీలన చేస్తున్నాడు, చాలా రోజుల నుంచి పరిశీలన చేస్తున్నాడు. ఒకరోజు ఆయన అన్నాడు, అమ్మా ఇంతమంది పేషెంట్లు వస్తున్నారు పోతున్నారు, అయితే నీవు నీ భర్త విషయంలో చేసిన సేవను మేము పరిశీలన చేస్తూ వచ్చానమ్మా, నీలాగా పరిచర్య చేసినటువంటి భార్యను నేను చూడలేదు తల్లి అని సాక్ష్యం ఇచ్చాడు ఆయన. చూడండి, అక్కడి నుంచి మేము డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చాం. కానీ వారానికి ఒకసారి విపరీతమైన కడుపు నొప్పి వచ్చేది. చూడండి, నేను ఆ టైంలో నేను నా భర్తే ఉన్నాం, ఎందుకంటే నాకు జాబ్ ఉన్నింది. జాబ్ ఉంది కాబట్టి కంపల్సరీ జాబ్ చూసుకోవాలా, నేను మా ఆయన ఉన్నాం కదా. కడుపు నొప్పి ఎప్పుడు పడితే అప్పుడు వచ్చేది. అయితే నేనైతే భుజాన వేసుకుని మా ఆయన్ను గంగారామారావు హాస్పిటల్కి తీసుకొని వెళ్ళేదాన్ని. అలాగా ఇక్కడే మా అక్క కూడా ఉంది. మా అక్క కూడా చాలా సార్లు హాస్పిటల్కి వచ్చింది. ఇక నాకు ఎలా అనిపించిందంటే వారానికి ఒకసారి వారిని విసిగించాలంటే నాకు కూడా ఇష్టం లేదు. ఇక నేను చెప్పడం కూడా మానేసిన, మా అక్క వాళ్ళకు కూడా చెప్పడం మానేసిన, ఇదేదో ప్రాబ్లం మనమే ఫేస్ చేస్తామని. చూడండి, ఒక వారానికి 15 రోజులకు ఒకసారి భయంకరమైన నొప్పి రావడము, చాలా సఫరింగ్ పొందాం. అయితే నేను గంగారామారావు ఆ యొక్క డాక్టర్ దగ్గరికి వెళ్తున్నప్పుడు ఆయన అన్నాడమ్మా ఇలాగైతే నీకు చాలా డబ్బు ఖర్చు అవుతుంది, కాబట్టి నీవే ఇంజక్షన్ ఎలాగ వేయాలో నేర్చుకో, క్యాన్లో పెట్టించుకో తల్లి, నువ్వే ఏవేవి వేయాలో నేను చెప్తాను, వాటిని అన్నిటినీ నీవు ఇంటి దగ్గరే మెయింటైన్ చేసుకోమని చెప్పినాడు. అలాగా నేను ఇంటి దగ్గరే వారానికి ఒకసారికి 15 రోజులకు ఒకసారి ఇంటికాడే నా భర్తకు కావాల్సినటువంటి సెలైన్స్ పెట్టడం కానీ ఇంజక్షన్స్ వేయడం కానీ నేనే చేసుకుంటూ ఉండేదాన్ని. అంటే ఇలాగ చేసిన తర్వాత ఒక రోజు మరలా విపరీతమైన కడుపు నొప్పి వస్తే ఎవరు చెప్పారు రాయవేలూరుకి వెళ్తే బాగుంటుంది అని. రాయవేలూరుకి వెళ్ళడం జరిగింది. రాయవేలూరుకి వెళ్ళాము. అక్కడ వాళ్ళు ఏం చేశారంటే ఈ డాక్టర్స్ హైదరాబాద్లో ఉన్నటువంటి డాక్టర్స్ ఇచ్చినటువంటి ఇంజక్షన్స్ వాళ్ళు చూసి ఆశ్చర్యపోయారు. అలాంటి ఇంజక్షన్స్ యాంటీబయాటిక్స్ ఇవ్వకూడదంట ఒక మనిషి. అలాగా మనిషి బాడీనంతా కూడా చాలా స్పాయిల్ చేశారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ రాయవేలూరులో డాక్టర్స్ ప్రేయర్ చేసి ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళు. చూడండి, నాకు సంవత్సరం నర కొడుకు బాబు ఉండేవాడు. ఆ బాబుని పెట్టుకొని నేను అక్కడ ఉన్నా. అక్కడ వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ ట్యూబ్ ఇక్కడ నుంచి ప్యాంక్రియాస్కి రెస్ట్ ఇచ్చి చిన్న పేగుకు కనెక్షన్ ఇచ్చారు, ప్యాంక్రియాస్కి రెస్ట్ ఇచ్చారు, అలాంటి ట్రీట్మెంట్ ఇచ్చారు. అలా ఇచ్చినప్పుడు అక్కడ కూడా విపరీతమైన కడుపు నొప్పితో మేము బయలుదేరాం కదా. మా బంధువులందరూ ఇక ఇతను బ్రతకడు అని చూడడానికి వచ్చారు. మొత్తం బంధువులు జీపులు వేసుకుని చూడడానికి వచ్చారు. చూడండి, అక్కడి నుంచి ఆయన అలాగ ప్యాంక్రియాస్కు రెస్ట్ ఇచ్చిన తర్వాత అది ఏమైపోయిందంటే మెల్లమెల్లగా క్యూర్ కావడం జరిగింది. అది క్యూర్ అయిన తర్వాత చూడండి, అక్కడ ఏంటంటే ఇక్కడ ట్యూబ్ లాగా ఇంజెక్షన్ లాంటిది పెడతారు. ఆ ఇంజెక్షన్లో గంట గంటకి లిక్విడ్ పోయాలి. అది కూడా ఫ్యాట్ ఉండే లిక్విడ్ కాదు, ఫ్యాట్ లేనటువంటి పాలు ఉంటాయి, స్కిమ్డ్ మిల్క్ అని ఉంటుంది. దాన్ని 1 అవర్ 1 అవర్కి వేయాలి. ఆ విధంగా నేను 1 అవర్ 1 అవర్కి అలారం పెట్టుకొని, 1 అవర్ 1 అవర్ అలారం పెట్టుకుని ఆ ప్రకారంగా జ్యూస్ వేయడము, స్కిమ్డ్ మిల్క్ వేయడము, అలాగా నేను సుమారుగా ఒక 6 మంత్స్ చేశాను. నేను కూడా చాలా వీక్ అయిపోయాను అసలు చెప్పాలంటే. అక్కడి నుంచి వచ్చిన తర్వాత నేనే ఇంజెక్షన్స్ ఇచ్చుకుంటూ ఆ తర్వాత నాకు మారు మనసు రావడం జరిగింది. మారు మనసు వచ్చిన తర్వాత నేను దేవుని సన్నిధిలో ఇంకా ప్రార్థనలో పోరాడుతూ వచ్చాను. ప్రభువా, నా భర్తను స్వస్థపరచు ప్రభువా అని నేను అసలు 5 రోజులు ప్రతిష్ఠించుకొని, 10 రోజులు ప్రతిష్ఠించుకొని, అలా ఒక్క దినము స్కూల్ హాలిడేస్ వస్తే చాలు నేను దేవుని సన్నిధిలో నా భర్తను స్వస్థపరచు ప్రభువా అని నేను ప్రార్థన చేసిన దినాలు మొన్న డైరీస్ ముందర పెట్టుకుని లెక్క పెడితే 215 దినాలు నేను ఉపవాస ప్రార్థనలు నా భర్త కోసం చేశాను. చూడండి, 30 రోజులు పట్టణము కోసము దేవుడు ప్రార్థన చేయమన్నప్పుడు నేను ఒక కమిట్మెంట్ దేవుని దగ్గర తీసుకున్నా. ప్రభువా, నువ్వు నా భర్తను స్వస్థపరిచినావంటే నేను 30 రోజులు ఫాస్టింగ్ ప్రేయర్ చేస్తాను అన్నాను. అయితే ఆ 27వ తారీఖుననే ఆదోని తలుపులు మా కోసం తెరవబడడం జరిగింది. అయితే నేను అడిగాను, ప్రభువా మరి నా భర్త స్వస్థత విషయం ఏమి అని అడిగినప్పుడు నాకు ఒక దర్శనం కనపడింది. అక్కడ తండ్రి అయిన దేవుడు సింహాసనం మీద కూర్చున్నాడు. ఆ మెట్ల మీద యేసు ప్రభు ఇలాగ వేసుకుని ఇలా కూర్చున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నిలబడి ఉన్నారు. వాళ్ళు ముగ్గురు డిస్కషన్ చేస్తా ఉన్నారు. కొద్దిసేపటికి తండ్రి అయిన దేవుడు ఇలాగ అన్నాడు. అంటే ఆదోని పట్టణం కోసం ప్రార్థన చేయించుకున్నాడు, కానీ దేవుడు ఆ విషయంలో నాకు నా భర్త విషయంలో స్వస్థత ఇవ్వలేదు. అలాగే 40 డేస్ దేవుడు కరోనా విషయంలో ప్రార్థన చేయమని, అంటే 3 పూటల ఫాస్టింగ్. నేను ఫాస్టింగ్ అంటే ఫాస్టింగ్ అండి, ఏదో జ్యూసులు తాగో మజ్జిగలు తాగో ఏవేవో చేసి కాదు. ఫాస్టింగ్ అంటే ఫాస్టింగ్ అంతే, వాటర్తోనే నేను ఫాస్టింగ్ చేస్తాను. అలాగా 40 డేస్ అప్పుడు కూడా నేను దేవుని ఒక కమిట్మెంట్తోనే నేను కూర్చున్నా. ప్రభువా నా భర్తను స్వస్థపరిస్తే గన నేను ఉపవాసం చేస్తాను. అప్పుడు కూడా స్వస్థపరచలేదు. తర్వాత ఎన్నోసార్లు 10 రోజులు, 5 రోజులు అలాగా చెప్పాను కదా, 215 దినములు నేను ఉపవాసం చేశాను. ఒక రోజు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు స్వస్థత రాకపోవడానికి గల కారణం చెప్పమంటావా అన్నాడు దేవుడు. ఎందుకు ప్రభువా అని నీ ఏంటి కారణం చెప్పు ప్రభు అంటే, ఆ రోజు దేవుడు నా యొక్క బలహీనత ఏంటో చెప్పాడు. యేసును నమ్మకపోవడం వల్లనే నీ భర్తకు స్వస్థత రాలేదు. ఆ తర్వాత 15 రోజులు ఉపవాసం ఉండు చిన్ని, నేను నీ పట్ల కృప చూపుతానన్నాడు. సరే ప్రభు అని 15 రోజులు ప్రతిష్ఠించుకొని ప్రార్థన చేస్తున్నప్పుడు కోర్టు ఒక వైట్ పేపర్ ఉంది. ఆ వైట్ పేపర్లో కోర్టు సింబల్ ఉంది, ఒక పక్క సుప్రీం కోర్టు సింబల్ ఉంది, ఇక్కడంతా రాసింది. అది చూపించిన తర్వాత అంటే జడ్జిమెంట్ అయిపోయింది అనమాట. అయినాక ఆకాశంలో నుండి పెద్ద చెయ్యి ఇలా వచ్చి మధ్య వేలుతో అలా అన్నాడు. అప్పుడు దురాత్మ శక్తులన్నీ ఏమైపోయినాయంటే ఉల్లిగడ్డల సంచి ఉంటుంది కదా, ఆ సంచిలోకి అన్ని వెళ్ళడము, కుట్లు వేయడము జరిగింది. ఎందుకు అలా జరిగిందంటే పితరుల నాటివన్నీ కూడా ఆయనకు తగులుకొని ఉన్నాయి, అందువలన అలా జరిగింది అని. ఆ తర్వాత దేవుడు, నేను అన్న ఆ యొక్క ఇన్సిడెంట్లో దేవునితో అన్న, ప్రభువా నేను చాలా బాధపడితేనే అని నేనంటే, దేవుడు అన్నాడు, నీవే అంత బాధపడితే నేనెంత బాధపడాలి అని దేవుడు మాట్లాడడం జరిగింది. చూడండి, ఆ యొక్క రాయవేలూరు నుంచి వచ్చిన తర్వాత ఈయనకి మరొకసారి కడుపు నొప్పి వచ్చింది. అక్కడ గాల్ బ్లాడర్ ఆపరేషన్ చేయాలని చెప్పారు. ఇప్పుడు భాస్కర్ అన్న చెప్పారు చూడండి, అది గాల్ బ్లాడర్ ఆపరేషన్ చేయాలని చెప్పారు. అప్పుడు నాకు 9వ నెల, 9వ నెల ఉంది. ఆయన కండిషన్ సీరియస్గా ఉంది. నేను వెళ్ళా, బ్యాంకులో 1,00,000 రూపాయలు లోన్ పెట్టి ఆయనకు ఆపరేషన్ చేయించి, ఎందుకంటే నెక్స్ట్ నా డెలివరీ కూడా ఉంది అని చెప్పి ఆపరేషన్ చేయించడం జరిగింది. అండి, ఎందుకు నేను ఈ సాక్ష్యాన్ని చెప్తున్నానంటే, నా భర్త విషయంలో నేను ఎప్పుడు కూడా ఇలా రోగం వచ్చిందనో లేకపోతే నా యొక్క జీవితం ఏమిటి ఇలా అయిందని నేను ఎన్నడూ కూడా వ్యసన పడలేదు. నా భర్త బతకాలి, ఆయన సేవ బాగా చేయాలి అని నేను ప్రయాసపడినటువంటి ప్రయాస అంతా ఇంత కాదు. అయితే రాత్రి జాముల యందు ఎంతో ఏడ్చుకుంటూ ఉండేదాన్ని. అయితే ఎన్నడూ కానీ మనుషుల ముందర నేనైతే ఏడవలేదు, మనుషుల దగ్గర నేను చెప్పుకుని ఏడవలేదు. ఇంకోటి చూడండి, నేను ఎంతున్న ప్రార్థనలు చేసుకున్న తప్ప ఒక దైవజనుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా మా ఆయనకు ఇలా బాగలేదు ప్రార్థన చెయ్యండి అని నేను ఎవరిని కూడా అడగలేదు. ఎంతసేపు ఉన్నా యేసయ్య పాదాలు పట్టుకొని నేను గోజాడి సంపాదించుకున్నానండి. ఆ విధంగా నా జీవితంలో మరి 15 రోజులు ఉపవాసం ఉన్న తర్వాత దేవుడు ఏం చేశాడంటే నిత్య పాశాలను తెంచాడు. అప్పుడు ఒక మాట అన్నాడు, నిత్య పాశాలు చూడలేవు చిన్ని, భయపడతావు అన్నాడు. సరే ప్రభువా నేను చూడలే అన్నా. ఆ విధంగా నా యొక్క ఆత్మీయ జీవితంలో, మా యొక్క మ్యారేజ్ లైఫ్లో ఎన్ని ఇక్కట్లు ఉన్నా, ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ కూడా నేను నా భర్త చాలా చక్కటి స్నేహితులం చెప్పాలంటే, భార్యాభర్తలము. అయితే మేమిద్దరు టీ ఫ్రెండ్స్, మేమిద్దరం కూడా మంచి టీ పార్టీ ఫ్రెండ్స్ అన్నమాట. ఉదయాన్నే కూర్చొని టీ తాకుంటే చాలా హ్యాపీగా మా లైఫ్ ఉంటుంది. అయితే నా కుమారుడు, నా కుమార్తె విషయంలో కూడా ఇప్పటికీ కూడా గత 15 సంవత్సరాల నుంచి ప్రతి సోమవారం నేను చేసిన 215 ఉపవాస ప్రార్థనలే కాకుండా గత 15 సంవత్సరాల నుంచి ఒక సోమవారం ఒక పూట ఉపవాసం ఉండి నా భర్త కోసము ప్రార్థన చేస్తాను. నా కుమారుడు, నా కుమార్తె కోసము 15 సంవత్సరాల నుంచి ప్రతి బుధవారం ఒక పూట ఉండి ఉపవాసం చేస్తాను. ప్రతి శనివారము ఒక పూట ఉపవాసం ఉండి నా ఆత్మీయ జీవితాన్ని, నా సంఘమును గురించినటువంటి ప్రార్థన నేను చేస్తూ ఉంటాను. ఇప్పటికి ఇంకా కొనసాగుతూనే ఉంది. ఈ విధంగా మా యొక్క జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా మా కుటుంబము ఒక సంతోషకరమైన కుటుంబమే అని నేను భార్యగా సాక్ష్యం చెప్పగలను. దేవుడి సాక్ష్యం దీవించిన.